60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క స్త్రీ పురుషులు చేయవలసిన 15 పనులు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ పనులు చేయడం వల్ల వారి జీవితం ఆనందంగా, ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. మీ అవసరాలకు తగ్గట్లుగా డబ్బులు ఉంచుకోండి. మీ వృద్ధాప్యంలో మిమ్మల్ని రక్షించేది ఈ డబ్బు మాత్రమే. ఈ తరం పిల్లలు తమ పనుల్లో బిజీగా ఉంటారు. తల్లిదండ్రులను చూసుకోవడానికి సమయం కేటాయించలేకపోతున్నారు. కాబట్టి ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. భార్య లేదా భర్త చనిపోయిన తర్వాత ఒంటరి జీవితం కష్టంగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇంట్లో ఒంటరిగా ఉండకండి. స్నేహితులను కలవండి, బయటకు వెళ్ళండి, కొత్త పనులు చేయండి. ఇది మీ మనసును బాధ నుండి దూరంగా ఉంచుతుంది. కొడుకు పెళ్లైన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవడం తగ్గడం సహజం. అందుకే పిల్లలు చెప్పిన మాటలకు తలవంచవద్దు. మీరు వారిని పెంచి పెద్ద చేశారు. వృద్ధాప్యంలో కూడా మీకు గౌరవం ఇవ్వాలి. మీరు దానికి అర్హులు. మీ ఆర్థిక స్థితిని బట్టి జీవించండి. డబ్బు లేదా ఆస్తులు ఎక్కువగా లేకపోతే ఉన్న దానిలో సరిపెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే ఎవరి ముందు లోకువ కాకుండా మీ గౌరవం కాపాడుకోవచ్చు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. శరీరం ఉత్సాహంగా, మనసు ప్రశాంతంగా ఉండాలంటే యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటి సాధనలు చేయండి. ఇవి శాంతి, సంతృప్తి ఇస్తాయి. మీకు నచ్చిన పనిని చేయండి. ఇది మనసుకు విశ్రాంతిని ఇస్తుంది. చిన్న చిన్న హాబీలు, పుస్తకాలు చదవడం, తోట పని చేయడం, భక్తి కీర్తనలు వినడం ఇవన్నీ మనసును సంతోషంగా ఉంచుతాయి. అల్లుళ్లను తక్కువగా చూడకండి. ఎందుకంటే కొందరు అల్లుళ్ళు తమ అత్తమామల పట్ల కోడళ్ల కన్నా ఎక్కువ ప్రేమ, శ్రద్ధ, గౌరవం చూపుతారు. కాబట్టి ఎవరినీ తక్కువగా అంచనా వేయకండి. ప్రతి ఒక్కరి మనసులో మంచితనముందని గుర్తుంచుకోండి. కోడలితో లేదా పిల్లలతో తగాదాలు వద్దు. కొడుకు మీ మాట వినకపోతే వదిలేయండి. ఆ వయస్సులో అతనికి భార్య మాటలు తీయగా అనిపిస్తాయి. అది సహజం. వదిలేయడం కూడా ఓ శాంతి మార్గం. సామాజికంగా చురుకుగా ఉండండి. స్నేహితులను కలవడం, కార్యక్రమాలకు హాజరు కావడం, కొత్త పరిచయాలు చేసుకోవడం వలన మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఒంటరితనం తగ్గుతుంది. తమ గౌరవాన్ని కాపాడుకోవడం నేర్చుకోండి. ఎవరిని తప్పు పట్టకుండా, ఎవరి ముందు తలవంచకుండా స్వాభిమానం కాపాడుకుంటూ జీవించండి. అదే వృద్ధాప్యానికి నిజమైన ఆనందం. వృద్ధాప్యం అనేది జీవితం యొక్క చివరి అత్యంత విలువైన దశ. ఈ దశలో ప్రశాంతత, ఆనందం లేకుంటే జీవితంలో ఏమీ మిగలదు. అందుకే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. కోడలిపై చాడీలు చెప్పవద్దు. ఇది మీ కొడుకును మీ నుండి మరింత దూరం చేస్తుంది. కుటుంబంలో శాంతి ఉండాలంటే ఇలాంటి మాటలు, తగాదాలు దూరం పెట్టండి. అప్పులు తీర్చేసిన వారు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే పిల్లల కోసం చేసిన అప్పులను చాలామంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలో కూడా చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారు.
కొడుకులు ఆ బాధ్యతను తీసుకోకుండా మాకేం సంబంధం అని వదిలేస్తే వృద్ధులు మాటలు పడాల్సి వస్తుంది. కాబట్టి వృద్ధాప్యంలోకి వెళ్లేలోపే అప్పులన్నీ తీర్చేయడం మంచిది. ఆరోగ్యం బాగా లేకపోతే ఆలస్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించండి. చిన్న సమస్యలు పెద్దవిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవడం అలవాటు చేసుకోండి. జీవితంలో మిగిలిన చిన్న చిన్న కోరికలను తీర్చుకోండి. వృద్ధాప్యమంటే ఆఖరి దశ. ఇక ఇది తర్వాత చేద్దాం అనే మాట ఉండదు. మీకు సంతోషం కలిగించే పనులు చేయండి. పాత స్నేహితులను కలవండి. మీకు ఇష్టమైన చోటుకు వెళ్ళండి. లేదా పాత హాబీని తిరిగి మొదలు పెట్టండి. ప్రతి ఒక్కరూ వృద్ధాప్యానికి ముందు ఒక ఇల్లు కట్టుకోవాలి. అది చిన్నదైనా సరే సొంత ఇల్లు ఉండాలి. వృద్ధాప్యంలో ఆశ్రయం కోసం ఎవరినీ అడగకూడదు. దిక్కులేని వృద్ధాప్యం తమ జీవితంలోనే అత్యంత బాధాకరం. సంవత్సరానికి కనీసం 2 సార్లు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళండి. ట్రిప్ అయినా తీర్థయాత్ర అయినా సరే ఇది మానసిక ప్రశాంతత, ఆనందం ఇస్తుంది. ఒత్తిడి తగ్గే మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఉద్యోగం ముగిసిన తర్వాత కూడా ఆదాయం వచ్చే మార్గముండాలి. పెన్షన్, చిన్న వ్యాపారం, వడ్డీ ఏదైనా రూపంలో నెలకు కొంత డబ్బు వచ్చేటట్లు చూసుకోండి. వృద్ధాప్యంలో స్వతంత్రంగా జీవించేందుకు ఇది అవసరం. వీలైనంతవరకు మీ ఖర్చులు మీ డబ్బులతోనే చేయండి. పిల్లలను అడిగిలేదు అనే మాట వినకండి. అది మనసును బాధిస్తుంది. మీ ఆర్థిక స్వాతంత్ర్యం మీ గౌరవానికి ఆధారం. ఆస్తులపై వ్యామోహం వదిలేయండి. మనం చనిపోయేటప్పుడు ఆస్తులు మన వెంట రాకపోవు కాబట్టి వాటి పట్ల మమకారం పెంచుకుంటే చివరి క్షణాల్లో శాంతి దొరకదు. ఆలోచించి వదిలేయడం నేర్చుకోండి. కొడుకుల జీవితంలో అనవసరంగా జోక్యం చేసుకోకండి. భార్య దగ్గర డబ్బులు అడిగి తీసుకుని తిరిగే కొడుకులు తల్లిదండ్రుల మాట వినరు. అలాంటి వారిని మారుస్తామని ప్రయత్నించవద్దు. వారిని వదిలేయడం ద్వారానే మీరు గౌరవం నిలుపుకుంటారు. ఇలాంటి కొడుకుల దగ్గర డబ్బులు అడగకండి, ఎందుకంటే వారు మీకు ఇచ్చేది గౌరవం కాదు, భిక్ష మాత్రమే. ఇది గుర్తుంచుకోండి. పిల్లలపై ఎంత కోపమున్నా నలుగురిలో వారిని అవమానించవద్దు. వారిని చులకనగా మాట్లాడటం అంటే మీకు మచ్చ తగిలినట్లే. భార్య లేదా భర్త చనిపోయిన తర్వాత ఒంటరిగా ఉండకండి. స్నేహితులను కలవండి, బయటకు వెళ్ళండి, సమాజంలో చురుకుగా ఉండండి. ఒంటరితనం మనసును బలహీనపరుస్తుంది. ఆధ్యాత్మికంగా సమతుల్యంగా ఉండండి. ప్రార్థన, ధ్యానం, జపం వంటివి చేయండి. ఇవి మనస్కు శాంతి, ఆత్మకు ఆనందం ఇస్తాయి. చివరిగా జీవితాన్ని సులభంగా తీసుకోండి. గతాన్ని తలచి బాధపడవద్దు.
ఎవరు ఏమన్నారు అనేది పట్టించుకోవద్దు. వృద్ధాప్యానికి అసలు సౌందర్యం శాంతి మరియు స్వేచ్ఛలోనే ఉంది. మనస్కు ప్రశాంతతనిచ్చే పాటలు వినండి. ఇంటిలోపల బయట చెట్లను పెంచండి. స్వచ్ఛమైన గాలి మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. భార్య లేదా భర్త కోపిష్టి స్వభావం కలవారు అయితే వారిని శాంతపరచడానికి మృదువైన మాటలు చెప్పండి. వృద్ధాప్యంలో ఇలాంటి చిన్న మాటల వల్లే పెద్ద గొడవలు వస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ మరియు ఆస్తులను ఎప్పుడూ మీ నియంత్రణలో ఉంచుకోండి. ఇవే మీరు చనిపోయే వరకు మిమ్మల్ని రక్షించే ఆస్తులు. ఎవరికైనా ఇవ్వాలి అనిపిస్తే మిమ్మల్ని నిజంగా ప్రేమగా చూసుకునే వారికి మాత్రమే కొంత ఇవ్వండి. ఇప్పటి కాలంలో చాలా కొడుకులు కూతుర్లు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదు. ఎందుకంటే కాలం మారిపోయింది. అనుబంధాలు, ప్రేమలు తగ్గిపోయి డబ్బుకే ప్రాధాన్యం ఎక్కువైంది. కాబట్టి ఎవరితోనూ పోల్చుకోవద్దు, ఎవరినీ ఆశించకండి. ఇతరులు బాగానే ఉన్నారని అనిపించినా మీ పిల్లలు మిమ్మల్ని చూడడం లేదని బాధపడకండి. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి వారి సమస్యలు ఉంటాయి. బయటకు అంతా బాగానే కనిపిస్తుంది. పిల్లలు తప్పుడు మార్గంలో నడవనప్పుడు వారి జీవితాన్ని వారి మార్గంలో గడపనివ్వండి. ఇది వారికి జీవన పాఠాలను నేర్పుతుంది. టాలెంట్ ఉన్న పిల్లల చేతులు కట్టేయకుండా వారికి స్వేచ్ఛ ఇవ్వండి. బంధువుల వద్ద లేదా పిల్లల వద్ద మా దగ్గర డబ్బులు లేవు అని పదే పదే చెప్పకండి. ఆరోగ్యం బాగోలేదు అని కూడా తరచుగా చెబితే వారు చిరాకు పడతారు. మీరు నిజం చెప్పినా చాలామంది నమ్మరు. కాబట్టి ఇలాంటి మాటలు ఎవరితోనూ పంచుకోవద్దు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఇరుగు పొరుగువారు చెప్పే మాటలు విని ఆవేశపడి మీ సొంత వారిపై గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే చాలాసార్లు బయటవారు ఉద్దేశపూర్వకంగానే మన మధ్య విభేదాలు తెస్తారు. బయటవారి మాటలు వినండి, కాని నిర్ణయాలు మాత్రం మీ సొంత ఆలోచనల ఆధారంగా తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి. వైద్య పరీక్షలతో పాటు మీ దగ్గర ఉన్న సాధనలకు తగిన మంచి పోషకాహారం తీసుకోండి. వీలైనంతవరకు మీ పనిని మీరే చేసుకోండి. చిన్న చిన్న సమస్యలను పెద్దగా పట్టించుకోకండి. వయస్సు పెరిగే కొద్దీ ఇలాంటి సమస్యలు సహజం. జీవితాన్ని ఆనందంగా గడపండి. ఇతరులతో సంతోషంగా మెలగండి. ఒత్తిడి లేని జీవితం గడపండి. జీవిత భాగస్వామిని తిట్టడం లేదా చులకనగా చూడడం చేయవద్దు. వృద్ధాప్యంలో భార్యకు భర్త, భర్తకు భార్య తోడు లేకపోతే జీవితం ఎంత కష్టమో అప్పుడు మాత్రమే తెలుస్తుంది. మీ పేదరికాన్ని ఎవరితోనూ చెప్పకండి. ఎందుకంటే మీరు పేదవారమని చెప్పినప్పుడు వారు మిమ్మల్ని దురదృష్టవంతులుగా భావిస్తారు. భవిష్యత్తులో సహాయం అడుగుతారేమోనని దూరంగా ఉంచుతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.